రైతు సోదరులకు నమస్కారం. Sri Sagar Seeds Company వారి నూతన హైబ్రిడ్ మిరప రకం Ranga two seven nine మనం రైతుకు డెమోగా ఇవ్వడం జరిగింది. రైతు నాటిన మిరప తోటలో మనం ఉన్నాం. రైతులు చూడొచ్చు, చెట్టు కూడా బాగా హైట్ పెరిగింది. కొమ్మ చివరి వరకు కూడా కాయలున్నాయి. తాలు శాతం కానీ, వైరస్ కానీ, నల్లిని కానీ అన్ని రకాల చీడపీడలను తట్టుకునే రకం Ranga two seven nine. చూడొచ్చు రైతు సోదరులు, కాయ లాస్ట్ వరకు కూడా పొడవుగానే ఉంది. చేను కూడా గుబురుగా మనిషి నడవడానికి వీలు లేకుండా ఉన్నది. ఎకరాకు ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. రైతు సోదరులందరూ Sri Sagar Seeds Company వారి నూతన హైబ్రిడ్ మిరప రకం Ranga two seven nine విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా రైతు సోదరులని కోరుతున్నాం. రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.